హాయ్ అండి, అందరికీ నమస్తే. pawan kalyan గారు janasena party అధినేత. ఆయన Google సెర్చ్లో trending లో మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది సెర్చ్ చేసిన వాళ్ళు ఆయన ముందంజలో ఉన్నారు. అంటే ఆయన ఈ 2024 బాగా trending సెర్చ్లోకి సెర్చ్ చేసిన పేర్లలో pawan kalyan గారి పేరు కూడా ఉంది. ఇందులో ఇంకా కొంతమంది celebrities పేర్లు, ఇప్పుడు IPL 20 ఇట్లాగా కొన్ని పేర్లు ఉన్నాయి. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో లీడింగ్లో ఉంది మాత్రం pawan kalyan గారు. ఎందుకంటే pawan kalyan గారు 2024లో ఆయన టీడీపీతో పొత్తు పెట్టుకొని ఆయన టీడీపీ గెలుపుకి ఎంత కారణమయ్యారు, 100% స్ట్రైక్ రేటుతో తన పార్టీని గెలిపించుకొని తన ఎమ్మెల్యేలని అందరినీ ఒక్కరిని కూడా ఓడిపోనికుండా ఆయన వ్యూహాలతో పార్టీని గెలిపించి ముందు నుంచున్నారు. ఆయన pawan kalyan గారి ఆలోచనలు కానీ ఆయన ఉద్దేశాలు కానీ ఎవరు అందుకోలేరు. ఎందుకంటే pawan kalyan గారు 15 సంవత్సరాల క్రితం పార్టీ పెట్టినా ఫస్ట్ ఆయన పోటీ చేయలేదు. అప్పుడు టీడీపీ బీజేపీకి సపోర్ట్ చేశారు. ఆ తర్వాత ఒంటరిగా పోటీ చేసి ఓడిపోయినా కానీ దాంట్లో ఆయన కొన్ని విషయాలు నేర్చుకొని తర్వాత ఎలాగైనా సరే ఈసారి గెలవాలి, పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఆయన పక్కా plan తో tdp bjp janasena కూటమిగా ఏర్పడి పార్టీని 100% స్ట్రైక్ రేటుతో గెలిపించి వాళ్ళ ఎమ్మెల్యేలని అసెంబ్లీలోకి తీసుకెళ్ళగలిగారు. ఆయన కూడా pithapuram లో హైయెస్ట్ మెజారిటీతో గెలిచి తన సత్తా ఏంటో నిరూపించుకోగలిగారు pawan kalyan గారు. అలాంటి pawan kalyan గారు ఇప్పుడు ఈ 2024 Google సెర్చ్ ట్రెండింగ్లో ఆయన మన తెలుగు రాష్ట్రాల్లో ముందున్నారు. ఎక్కువ మంది ఎక్కువసార్లు సెర్చ్ చేసిన pawan kalyan అనే పేరు ఇది మన గూగుల్ ఈ జాబితాలో రిలీజ్ చేసిందనమాట. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.